ప్రతి ఒక్కరూ నేను చెప్తున్నటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. నేను చెప్పడం నా బాధ్యత. మీరు విని దాన్ని ఆచరిస్తే మీరు తప్పకుండా అభివృద్ధిలోకి వస్తారు. పితృశాపాలు, పితృకర్మలు, ఈ కాలసర్పదోషాలు, ఆ బాలారిష్ట దోషాలు, ఏదైనా శిశు హత్య పాతకం కానీ, ఏదైనా పామును కొట్టి చంపడం కానీ, ఇట్లా రకరకాల సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారికి ఆ దోషాల నుండి విముక్తులు కావాలంటే మే ఒకటో తారీఖున నర్మదా నది పుష్కరాలు మొదలవుతున్నాయి. ఆ పుష్కర జలంలో కనుక పద్దెనిమిది బీజాక్షరాలు కనుక నదిలో వేసినట్టయితే మీకు తప్పకుండా ఆ కర్మలన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే నర్మదా నది తీరం ఒడ్డున ఓంకారేశ్వరుడు ఉన్నాడు, అక్కడ నుండే స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి మీరు వెళ్తానంటే పద్దెనిమిది బీజాక్షరాలు నేను పంపిస్తాను. లేదు వెళ్ళలేని పక్షంలో ఉంటే నేనే ఆ తతంగాన్ని అంతా నేనే చేస్తాను. మే ఒకటో తారీఖు నుండి పన్నెండో తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు జరుగుతాయి. సరిగ్గా గురుడు మేషరాశి నుండి వృషభ రాశిలోకి మే ఒకటో తారీఖున ప్రవేశించబోతున్నాడు. ప్రవేశించిన నాటి నుండి మొదటి పన్నెండు రోజులు పుష్కరాలు జరుగుతాయి. వృషభ రాశిలోకి గురువుడు ప్రవేశించాడు కాబట్టి నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. నర్మదా నది తీరమునే ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రమైన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం ఉంది. పుష్కరాలలో బీజాక్షరాలు నిమజ్జనం చేసిన వారికి కలిగేటువంటి ప్రయోజనాలు. మీ జాతకాన్ని పూర్తిగా పరిశీలన చేశాక మీ పుట్టుకకు మూలాన్ని వెతుక్కొని తెలుసుకొని, తెలుసుకున్న మూలాన్ని మంత్రశక్తిగా అతి పవిత్రమైనటువంటి గోమతి చక్రాలపై లిఖించి వాటిని పుష్కర సమయంలో నిమజ్జనం చేస్తే మనకున్నటువంటి కర్మలు తొలగి అదృష్టవంతులు అవుతాం. అదేవిధంగా పితృశాపాలు తొలగిపోతాయి. పితృకర్మలు, పితృశాపాలు, కాలసర్పదోష, కుజదోష నివారణ, శిశు హత్యా పాతకం, చెడు దృష్టి నుండి విముక్తి, చేసినటువంటి పాపాలకు ప్రక్షాళన జరిగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ పుష్కరాలు మధ్యప్రదేశ్లో గల నర్మదా నది తీరంలో వెలిసిన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం నుండి మొదలవుతాయి. పుష్కరాలకు వెళ్ళలేని వారు మాకు తెలియపరచండి. మీ గోత్రనామాల మీద బీజాక్షరాలు లిఖించి నర్మదా నది పుష్కరాలలో నిమజ్జనం చేసి పవిత్ర నర్మదా నది పుష్కర జలాన్ని మీ ఇంటికే అందజేస్తాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని మరి వివరాలకై మా ఆఫీసు నెంబర్లకు సంప్రదించండి.